అందరికీ నమస్తే. Sudha Murali పరిచయం అక్కర్లేని పేరు. తడి ఆరని వాక్యమొకటి తను గత ఒక 10 నెలల క్రితం తీసుకొచ్చినట్టు పుస్తకం. పై పైన చూశాను, కానీ నేను పుస్తకం కంప్లీట్గా చదవడం అనేది నాకు ఇంతకాలం వీలు పడలేదు. తన పోయం నుంచి ఒక స్త్రీ తనను తాను ఎంతగా కోల్పోతూ ఉందో చెప్పేటువంటి ఒక కవిత. ఎన్నాళ్ళయిందంటావు నాలోంచి నేను తప్పిపోయి, అప్పుడెప్పుడో ఈ రంగు చీర నీకు నచ్చలేదు అన్నప్పుడు అనుకుంటా ఇష్టమైన ముదురుపచ్చ రంగుని వదిలేసి ఓ నన్నును వెళ్ళగొట్టుకున్నాను. ఇంకోసారి ఈ చిన్న బొట్టు నీకు సరిపడలేదు, నా హుందాకు తగ్గట్టు కాస్త ఆకారం పెంచమన్నప్పుడు బుజ్జి బొట్టి బిళ్ళని అలా దీనంగా నా వైపు చూసినా నీకోసం కదూ ఇంకో నన్నును నాలోంచి శాశ్వతంగా తొలగించాను. నీకు ఇష్టమైన కూర కోసం ఓసారి, నీకు నచ్చిన రాత్రి కోసం మరోసారి, నువ్వు నన్ను మెచ్చాలనే దురుద్దేశంతో ఇంకోసారి, నీకు సరిపడాలా నేను మారాలన్న పిచ్చి ఆశతో ఎన్నోసార్లు ఒక్కో తుంటగా ఒక్కో ముక్కగా నన్ను నేను నరుక్కుంటూ తరుక్కుంటూ నాలోంచి నన్ను బహిష్కరించుకుంటూ ఇదిగో ఇలా అయ్యాను. ఇన్నాళ్ళు గడిచాక ఇప్పుడు ఈ అంతిమ కాలాన నాలా నన్ను ఉండమంటూ, నాకై నన్ను బ్రతకమంటూ, నాకు నచ్చినట్టు నన్ను జీవించమంటూ మరో హుకుం నువ్వు జారీ చేస్తే క్షమించమనే అడగాలి నిన్ను. నీ ఈ చివరి కోరిక తీర్చలేకపోతున్నందుకు, ఏనాడో మర్చిపోయిన నన్ను నేను వెలికి తీసుకురాలేకపోతున్నందుకు, ఏనాడో మర్చిపోయిన నన్ను నేను వెలికి తీసుకురాలేకపోతున్నందుకు. ఎంత నిజం కదా! భర్త ఇష్టం కోసమో పిల్లల ఇష్టం కోసమో స్త్రీలు ఎన్ని వదులుకుంటూ రాజీ పడుతూ వస్తూ వస్తూ ఉంటారు. ఒకప్పుడు పెళ్లి చేసుకుని అత్తగారింటికి రాకముందు అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉన్నామేమో అని గుర్తు తెచ్చుకోవడానికి వెనక్కి తిరిగి చూస్తే అసలు గుర్తుకు రామేమో, అంతలా మనల్ని మనం మార్చుకుంటూ ఉంటాము. చాలా మంచి కవిత Sudha, అభినందనలు. మరిన్ని మంచి మంచి కవితలు నీ నుంచి ఆశిస్తున్నాను. కంగ్రాట్స్ డియర్. నమస్తే అండి.